ఫస్ట్ బ్యాటింగ్ కరకగూడెం యాభై కొట్టిరు. రంగాపురం మొదటి ఓవర్నే పద్నాలుగు దాకా, పద్నాలుగు పదిహేను అయింది.
రెడీ.
దగ్గర మనం దసరా క్రికెట్ మెగా టోర్నీ మేనేజ్మెంటు మా వ్యవస్థాపకులు బిల్లా నాగేంద్రబాబు గారు, ఆయన ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాల నుండి మేము ప్రతి దసరాకి ఎంతో ఘనంగా ఆరు ఆరు మండలాల స్థాయిలో మనం దసరా ఉత్సవాలు మన ఉత్సవాల సందర్భంగా క్రీడాకారులు ఇళ్లలోకి వస్తారు కాబట్టి చదువుకున్న వాళ్ళు వాళ్ళకు వాళ్ళ ఉన్న నైపుణ్యాన్ని బయట పెట్టాలని, ఈ పల్లెటూళ్ళలో మంచి పండగ వాతావరణాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో నాలుగు సంవత్సరాలుగా విజయవంతం చేయడం జరుగుతుంది.
వాళ్ళ ఉన్న నైపుణ్యాన్ని
ఈ కార్యక్రమానికి మరి మొదటి బహుమతి ముప్పై వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు. ఈ లూబీ పంపులు వాళ్ళు, లూబీ ఇండస్ట్రీస్ వారు ఈ మొదటి బహుమతిని అందిస్తున్నారు. రెండో బహుమతిని డీజే సత్తి జ్ఞాపకార్థంగా వాళ్ళ రామాజవరం వారి వారి మిత్రులు అందిస్తున్నారు.
డీజే.
సంతోషకరం. మరి క్రీడాకారులకు ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఇక్కడ ఒక ఏడు మండలాల నుండి నియోజకవర్గ స్థాయి నుండి ఇప్పుడు దాదాపు ఒక నాలుగు వందల మంది గ్రౌండ్లో ఉన్నారు. వారందరికీ కూడా భోజన సదుపాయాన్ని కల్పిస్తున్నారు మన పివి చారి గారు, మణుగూరు ప్రముఖ కాంట్రాక్టర్. వారు ఎల్లవేళలా ఎప్పుడైనా సరే ఈ టోర్నమెంట్కే కాదు, గత మొదటి నాలుగు టోర్నమెంట్ నుండి కూడా వాళ్ళ సహకారం ఉంటుంది. భోజన సదుపాయాన్ని వాళ్ళు కల్పిస్తున్నందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ టోర్నీకి సహకరించిన ప్రతి ఒక్కరికి, అధికారులకు, గ్రామ పెద్దలకు, మాజీ ప్రజా ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా, మరొకటి మా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కృతజ్ఞతలు తెలుపుతూ.